ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం అటవీ రేంజ్ పరిధిలోని అహోబిలం నార్త్ బీట్లోని నూతలబావి రస్తా సమీపంలో అహోబిలానికి చెందిన వన్యప్రాణుల వేటగాళ్లను గుర్తించి పట్టుకున్నట్లు రుద్రవరం ఇన్ఛార్జ్ రేంజర్ ఎస్ ముర్తుజావలి తెలిపారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ రేంజర్ ముర్తుజావలి మాట్లాడుతూ, Nandyal deputy director project tiger Anurag Meena ఆదేశాల మేరకు, సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసరెడ్డి సూచనల మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో అటవీ సిబ్బందితో కలిసి విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందని, ఆ సమయంలో అహోబిలం నార్త్ బీట్లోని నూతలబావి రస్తా సమీపంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న అహోబిలానికి చెందిన నలుగురు వన్యప్రాణుల వేటగాళ్లను గుర్తించడం జరిగిందని తెలిపారు. నూతల బావి సమీపంలో కొందరు వ్యక్తులు నాటు తుపాకీతో అనుమానాస్పదంగా కనిపించారని, అప్రమత్తమైన తమ సిబ్బంది వారిని చుట్టుముట్టే ప్రయత్నం చేయగా నిందితులు పారిపోవడానికి ప్రయత్నించారని, అయితే సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించి కొమ్మి ప్రభాకర్ అనే వ్యక్తిని పట్టుకొని అతని వద్ద నుండి ఒక నాటు తుపాకీని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కానీ మిగిలిన ముగ్గురు సభ్యులు సారా రమేష్, సారా జోగి, నరసింహ మరియు రామనాయుడు వీరు ముగ్గురు అటవీ ప్రాంతంలో చీకటి కావడం వలన తప్పించుకున్నట్లు ఆయన తెలిపారు. అరెస్టైన కొమ్మి ప్రభాకర్ అనే వేటగాడిని ఆళ్లగడ్డ కోర్టులో హాజరుపరచగా మెజిస్ట్రేట్ వారు పదహైదు రోజులు రిమాండ్కు తరలించినట్లు ఆయన పేర్కొన్నారు. పరారీలో ఉన్న ముగ్గురు నిందితులను గుర్తించి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, ఎవరైనా వన్యప్రాణులకు హాని తలపెడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఇన్ఛార్జ్ రేంజర్ ముర్తుజావలి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో forest section officer Ramakrishna, forest beat ఆఫీసర్లు నాగ హుసేనయ్య, సురేంద్ర గౌడ్, ప్రొటెక్షన్ వాచర్లు సంజీవ, మంత్రునాయక్ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇరవై ఏడు ఏడు ఇరవై ఐదో తేదీన సాయంత్రం ఆరున్నర గ- గంటలకు ఆ, నేను మా సిబ్బంది కలిసి అహోబిలం నార్త్ బీట్లోని నాగంబావి రస్తా దగ్గర గస్తీ చేస్తూ ఉండగా మాకు కొందరు వ్యక్తులు ఆ, సదరు ఏరియా నందు కనపడడం జరిగింది. వాళ్ళ వాళ్ళు తుపాకీతో మనకు కనపడడం జరిగింది. వాళ్ళని పట్టుకుని విచారించగా కొమ్ము ప్రభాకర్ సన్నాఫ్ పెద్ద ఆంజనేయులు, రెండు సారా రమేష్ సన్నాఫ్ అంకయ్య, మూడో వ్యక్తి పేరు సారే జోగి నరసింహ సన్నాఫ్ అంకయ్య, నాలుగో వ్యక్తి పేరు వర్తే రామనాయక్ సన్నాఫ్ పీరానాయక్. వీళ్ళందరినీ మేము అరెస్ట్ చేసినాము. వీళ్ళిద్దరు వీళ్ళు వీటిలో ఒకరిని అరెస్ట్ చేసినాము, ముగ్గురు పారిపోవడం జరిగింది. మిగతా వాళ్ళని త్వరలో పట్టుకుని రిమాండ్ చేస్తాము. ప్రస్తుతానికి కొమ్ము ప్రభాకర్ను అరెస్ట్ చేసి మేము రిమాండ్కు ఆళ్లగడ్డకు తీసుకెళ్తున్నాము.
హంటింగ్ కేసా సార్?
హంటింగ్ కేసు ఇది. నాటు తుపాకీ స్వాధీనం చేసుకున్నాము. దానికి సంబంధించిన మెటీరియల్ కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది.
Okay sir, thank you.
Thank you.